Hello friends, ఈ వీడియోలో వచ్చి మీకు ఒక సూపర్ kitchen అయితే చూపిస్తాను. యాక్చువల్గా వాళ్ళు టూ బై ఫోర్ టైల్స్ అయితే సెలెక్షన్ చేసుకోండి. కాకపోతే నేను టూ బై ఫోర్ టైల్స్ వద్దని చెప్పి ట్వెల్వ్ బై ఎయిటీన్ టైల్స్ అయితే సెలెక్షన్ చేసినాను. ట్వెల్వ్ బై ఎయిటీన్ టైల్స్ అయితే చాలా తక్కువ రేట్లో అయిపోయింది. అదే టూ బై ఫోర్ టైల్స్కి వెళ్ళింటే దాదాపు ఒక పదివేల రూపాయల పైన అయిపోవు. ఇది దగ్గర దగ్గర చాలా తక్కువ అంటే తక్కువ, ఐదు వేల రూపాయల లోపలే మీకు. ఇప్పుడు మీకు ఆ tiles గురించి చూపిస్తాను. ఈ tiles ఎలా ఉన్నాయి అనేది మీరు కూడా ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. చాలామంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే మంచి మంచి వీడియోస్ చేయాలని నాకు ఉంటుంది. సో అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. నెక్స్ట్ మాత్రం మంచి కంటెంట్తో వస్తాను, ఎందుకంటే బిల్డింగ్ సంబంధించింది మన ఛానల్లో చాలా వస్తుంటాయి. ఇప్పుడు kitchen చూపిస్తాను చూడండి. ఇది kitchen. kitchen ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి. హైలైట్గా ఉంది, సూపర్తో ఉంది kitchen మాత్రం. ఇది వచ్చి దేవుని రూమ్, వైట్ అండి, ఓన్లీ ప్లెయిన్, బిస్కెట్ల టైప్, బ్రిక్స్ టైప్, సారీ ఇది బ్రిక్స్ టైప్ అంతా ఓన్లీ ప్లెయినే. ఇక్కడ వచ్చి నాలుగు ఇంచులు కట్ట కట్టాము చూడొచ్చు. సో అలాగే ఇప్పుడు kitchen చూపిస్తాను మీకు. ఇది వచ్చి చుట్టుకొలత వచ్చి పద్దెనిమిది ఉందండి, ఎల్ ఎల్ షేపు, హైట్ వచ్చి ఐదు అడుగులు వేసినాము. ఇవి రెండు కిటికీలు ఉన్నాయి, అక్కడ ఇక్కడ రెండు కిటికీలు ఉన్నాయి. ఈ రెండు కిటికీల వల్లనే టూ బై ఫోర్ టైల్స్ అయితే క్యాన్సిల్ చేపించాను అనమాట నేను. ఎందుకంటే వాడకూడదు, వేస్టేజ్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి. వేస్టేజ్ ఎక్కువ అవుతుంది, అలాగే tiles తెచ్చిన దానికి ఎక్కువ అవుతుంది ఖర్చు, అలాగే వర్క్ చేసిన దానికి ఎక్కువ అవుతుంది, ప్రతి ఒక్కటి నష్టమే, దీనివల్ల లాభం ఏం లేదు. కాబట్టి నేను టూ బై ఫోర్ క్యాన్సిల్ చేయించినాను. అదే టూ బై ఫోర్ అంటే ఆరు బాక్సులు పట్టు మీకు చాలా రేట్ ఎక్కువ. ఆరు బాక్సులు అయినా కూడా తొమ్మిది వందల తొమ్మిది వందల అరవై రూపాయలు కాస్ట్ ఎక్కువే, తొమ్మిది వందల అరవై రూపాయలు అయింది, ఐదు వేల ఏడు వందలు అవుతుంది. సో ఇవైతే పది బాక్సులు అయినా ట్వెల్వ్ బై ఎయిటీన్ తక్కువ, చాలా తక్కువ అంటే తక్కువ కాస్ట్ అసలు. క్వాలిటీ చూడండి ఎట్లుందో, మీరు క్వాలిటీ కూడా కింద కామెంట్ చేయండి ఖచ్చితంగా ఎలా ఉందనేది. ఇది స్వయంగా నేనే సెలెక్ట్ చేసినాను ఈ tiles అయితే. సో ఎలా ఉందనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. ఇది ఇండివిజువల్గా సెలెక్ట్ చేసినది నేనే సెలెక్ట్ చేసినాను. ఎక్సలెంట్గా ఉంది, క్వాలిటీ కానీ డిజైన్ కానీ హైలైట్గా ఉంది. చూడండి వర్క్ అంతా చూడండి ఫస్ట్. అలాగే వర్క్ ఎలా ఉందని కింద కామెంట్ చేయండి. ఇది మామూలుగా యాక్చువల్గా అందరూ నాలుగు అడుగులు వేస్తుంటారు, కాకపోతే ఇది ఐదు అడుగులు వేసినాము, ఎందుకంటే చిమ్మి వస్తుంది కాబట్టి ఐదు అడుగులు వేసినాము. ఐదు అడుగులు వేసినాము కాబట్టి చాలామంది నాలుగు అడుగులు వేసుకుంటారు. చిమ్మి వస్తే మాత్రం తప్పకుండా ఐదు అడుగులు వేసుకోండి, లేదంటే పన్నెండు అడుగులు వేసుకోండి, బాగుంటుంది. పూర్తి స్లాబ్ లెవెల్ వేసుకోండి, మనకి ఏడున్నర అడుగు ఎనిమిది అడుగులు వస్తుంది అంతే. కాబట్టి స్లాబ్ లెవెల్ వేసుకోండి బాగుంటుంది ఇంకా, ఎందుకంటే ఇక్కడ కొద్దిగా బడ్జెట్ ప్రాబ్లం అనుకోవచ్చు మనము. సో వాళ్ళు చెప్పినట్లు మనం వినాలి కాబట్టి తప్పదు. సో అలాగే కింద చూడండి, ఇది కింద వచ్చి సెల్ఫ్లు అయితే కొద్దిగా స్ట్రాంగ్గా లేవు. దీని గురించి ఒక సపరేట్ వీడియో చేద్దాం అనుకుంటాను. మీరేమనుకున్నా కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో మాత్రం ఖచ్చితంగా ఒక వీడియో వస్తుంది, హైలైట్గా ఉంటుంది వీడియో. ఆ వీడియో చూడాలనుకునే వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. అలాగే ఇక్కడ స్టెప్ కట్టలేదు, స్టెప్ అయితే కట్టాలి, ఎందుకంటే లేదంటే ఫ్యూచర్లో ఏదైనా మీరు కడిగినా కూడా కిచెన్లోకి వెళ్ళిపోతాయి. సో దీని గురించి కూడా ఒక సపరేట్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అలాగే మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయండి. కిచెన్లో కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే చాలా ఉంటాయి, నేనైతే తప్పకుండా ఒక వీడియో చేద్దాం అనుకుంటాను. సో అలాగే ఈ టైల్స్కి అయిన ఖర్చు వచ్చి మనకి పది బాక్సులకైనా కూడా, ఈ పది బాక్సులకైనా అంటే twelve by eighteen tiles ceramic tile, ఈ పది బాక్సులకైనా ఓన్లీ మనకి రెండు వేల ఏడు వందల రూపాయలు అయింది. వర్క్ చేసిన దానికి కూడా మీకు చాలా తక్కువ అయిపోతుంది. కాబట్టి మీరు twelve by eighteen ceramic tiles తెచ్చుకోండి, రేపు పొద్దున ఏదైనా పీస్ పోయినా కూడా మార్చుకునే దానికి బాగుంటుంది. సో ఈ ఈ చిన్న వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ దొరికిందని ఆశిస్తున్నాను. ఇన్ఫర్మేషన్ దొరికినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో ఈ బిల్డింగ్లోనే కొద్దిగా వీడియో అయితే వస్తుంది, చూడండి, బాగుంటుంది, మీకు ఉపయోగపడచ్చు, ఫ్యూచర్ మీకు ఉపయోగపడచ్చు. Thank you.